ప్రస్తుతం అక్కినేని ఫ్యాన్స్ ఉన్నంత జోష్లో ఎవరూ లేరేమో. ఓవైపు నాగచైతన్య మ్యారేజ్ డిసెంబర్ 5న గ్రాండ్గా జరుగుతున్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు అఖిల్ నిశ్చితార్థం చేసుకున్న ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. జైనబ్ రావ్జీతో అఖిల్ నిశ్చితార్థం జరిగినట్లు నాగార్జున రీసెంట్గానే తన ఎక్స్లో ట్వీట్ చేశారు. ఇరు కుటుంబాల సభ్యుల సమక్షంలో ఈ నిశ్చితార్థ వేడుక జరిగిందని, జైనబ్ని కోడలిగా తమ కుటుంబంలోకి సాదరంగా ఆహ్వానం పలుకుతున్నామని, ఆమె రాక తమకు మరింత సంతోషాన్ని కలిగించిందని నాగార్జున గారు ట్వీట్ చేశారు. ఇలా సైలెంట్గా అఖిల్ నిశ్చితార్థం చేసుకోవడంతో ఫ్యాన్స్ అందరూ ఒక్కసారిగా షాక్ అయ్యారు. అయితే ఓవైపు చైతు, శోభిత పెళ్లి పనులు కూడా వేగంగా జరుగుతున్నాయి. ఇప్పుడు అఖిల్ కూడా నిశ్చితార్థం చేసుకోవడంతో అక్కినేని అభిమానులకు డబుల్ ట్రీట్ లభించిందని చెప్పాలి. వీరిద్దరూ 2 ఇయర్స్ నుంచి లవ్లో ఉన్నారని, నెక్స్ట్ ఇయర్లోనే వీరి మ్యారేజ్ అని కూడా ఫ్యామిలీ మెంబర్స్ ట్వీట్ చేశారు. అఖిల్ జైనబ్ ఎంగేజ్మెంట్ హైదరాబాద్లోని నాగార్జున ఇంట్లో కుటుంబ సభ్యుల సమక్షంలో జరిగిందని చెప్పాలి.